వేంగి చాళుక్యుల జైనం మరింత వివరంగా. జైనం గురించిన మంచి మేటర్ని రాసినాను, క్షుణ్ణంగా చదవండి. దక్కనులోను ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లోని భిన్న ఉప ప్రాంతాలలో కీలకమైన సంధి కాలంలో అంతే తొలి మధ్యయుగంలో క్రీస్తు శకం 7 నుండి 12 శతాబ్దాల మధ్య జైన మతం అభివృద్ధి చెందింది. ఈ కాలంలో కొత్త రాజకీయ సామాజిక బృందాలు ఏర్పడ్డాయని కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు కారణం కొత్త భూదాన ఆర్థిక వ్యవస్థను ప్రవేశపెట్టడం. ముఖ్యంగా కొత్తగా స్థానిక స్థాయి రాజకీయ నాయకులు ఎదుగుదల దక్కనులో జైన మత సమాజం పెంపుకు, మఠ సంప్రదాయానికి కావలసిన ఉత్సాహాన్ని కలిగించింది. తాము కొత్తగా సంపాదించిన హోదాను పవిత్రం చేయడానికి ఈ స్థానిక నాయకులకు మత గురువుల ఆవశ్యకత ఏర్పడింది. అంతేకాదు, వారి పౌరులలో వీరి పట్ల విశ్వాసాన్ని ప్రచారం చేయాలి. వారు ప్రబల సామాజిక మూలాలున్న భిన్న మత బృందాలకు ప్రాపకం కలిగించేందుకు సహజంగా ఈ కొత్త రాజకీయ బృందాలు ఉత్సుకతను ప్రదర్శించాయి. ఈ సమయానికల్లా భిన్న సామాజిక బృందాలలో జైన మతం ఆదరణ పొందడం ప్రారంభం కాగానే పాలనా వర్గ శ్రేష్ఠులు, సమాజంలోని సంపద్వంద విభాగాల వారు, ముఖ్యంగా వర్తక బృందాల వారు భూములను దానమిచ్చి జైన ఆలయాలను నిర్మించి ఈ మతాన్ని పోషించారు. ఈ రాబోయే పుటల్లో ఆంధ్రప్రదేశ్లోని భిన్న ఉప ప్రాంతాల్లో తొలి మధ్యయుగంలో అభివృద్ధి చెందిన జైన మత పోషణ నమూనాలు కళా, వాస్తు, సాహిత్యాలలో ఎలా ప్రతిఫలించాయో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో జైన మతం. క్రీస్తు శకం 624లో వేంగిలో చాళుక్య రాజ్య స్థాపన ఆంధ్ర జైన మత చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. తీరాంధ్రలో జైన నిర్మాణాల స్థాపన గురించి మొదటి ఆధారం కృష్ణా జిల్లాలోని విజయవాడకు దగ్గర నడుంబివసది అన్న ఆలయంలో లభిస్తుంది. మూడవ విష్ణువర్ధను క్రీస్తు శకం 718-752ని ముసినికొండ తామ్రపత్రాలు అక్కడే లభ్యమయ్యాయి. వేంగి చాళుక్య వంశ స్థాపకుడైన కుబ్జ విష్ణువర్ధన క్రీస్తు శకం 624-641ని రాణి అయిన మహాదేవి నడుంబి వసది జనాలయ లబ్ధి కోసం మఠాధిపతి కాళీభద్రాచార్యులకు తొంక నతవాడి విషయంలో ఉన్న ముసినికొండ గ్రామాన్ని ఇచ్చినట్లు ఈ శాసనం పునర్నవీకరణం చేస్తుంది. పునర్నవీకరణలో భూదానాన్ని పొందిన బసది మఠాధిపతి సౌరాష్ట్ర గణానికి చెందినవాడు. ఆ బసది మొదటి అధిపతి చంద్రప్రభుడైతే ఆ వరుసలో ఈయన ఏడవ వ్యక్తి. కుబ్జ విష్ణువర్ధనుడు యువరాజుగా ఉన్నప్పుడు వేంగికి రాజప్రతినిధిగా నియుక్తుడు కానప్పుడు చంద్రప్రభుని సౌరాష్ట్ర గుణం పశ్చిమ దక్కనులో ఎంతో జనాదరణ పొందింది. అందువల్ల తన రాజ శిష్యునితో పాటు చంద్రప్రభు వేంగికి వచ్చి ఉంటాడు. ఆ తర్వాత కుబ్జ విష్ణువర్ధనుని రాణి అయిన మహాదేవికి ఆయన గురువయ్యాడు. కొల్లూరు కైఫియత్ నుండి కూడా జైనమతం పట్ల కుబ్జ విష్ణువర్ధనుని సౌమనస్యం మనకు తెలుస్తుంది. రెండవ విష్ణువర్ధనుని కాలం క్రీస్తు శకం 673 683లో జైన మతాభివృద్ధికి మరెంతో ప్రోత్సాహం లభించింది. తూర్పుగోదావరి జిల్లా పెద్దపురపాడులో ఈ మధ్యనే లభించిన తామ్రఫలక శాసనాలు ఈ విషయాన్ని నిర్ధారిస్తాయి. యాపనీయ సంఘానికి చెందిన గురువు శ్రీ కనకంది ఆచార్యుడికి దానంగా లభించిన భూమిని ఈ శాసనాలు తెలియజేస్తాయి. కోకండిపర్రు తూర్పుగోదావరి జిల్లాలోని ఆధునిక కాకినాడ. తురంగు కాకినాడ సమీపంలో తురంగేశ్వర ఆలయ చుట్టూ ప్రాంతం. కొయ్యూరు తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడ దగ్గర ఉన్న ఇప్పటి కొవ్వూరు. కొవ్వూరులో జనాలయాల నిర్వహణకు శ్రీ విషమసిద్ధి అంటే రెండవ విష్ణువర్ధనుడు భూదానం చేశాడు. ఈ ఫలకాల వల్ల మనం మొట్టమొదటిసారిగా రెండవ విష్ణువర్ధనునికి జైనుల పట్ల మొగ్గు ఉందని తెలుసుకుంటాం. క్రీస్తు శకం 7 శతాబ్దంలోనే తూర్పుగోదావరి జిల్లాలో యాపనీయ సంఘం ఉన్నదని సమాచారం కూడా మనకు లభ్యమవుతుంది. యాపనీయ సంఘం గురించి గుర్తుంచుకోండి. మూడవ విష్ణువర్ధనునికి కూడా జైన మతం పట్ల మొగ్గు ఉన్న కారణాన జైన బసదికి ముసినికొండ గ్రామదానాన్ని కొనసాగించాడు. పార్శ్వనాథుడు తీర్థంకరుల శిల్పాలతో పాటు క్రీస్తు శకం 8వ శతాబ్దానికి చెందిన పెద్ద జైన రూపం కూర్చున్న భంగిమలో కృష్ణా జిల్లా అంబాపురంలోని శ్వేతాంబర జైన గుహలో మనకు దర్శనమిస్తుంది. అంబాపురంలో యాపనీయ శాఖ ఉనికి గమనించదగ్గది. మూడవ విష్ణువర్ధుని వారసుడు విజయాదిత్యుని పరిపాలనా కాలంలో వేంగిపై రాష్ట్రకూట ప్రభావం క్రమంగా అధికమవడం కనిపిస్తుంది. విజయాదిత్యుని తర్వాత పాలనకు వచ్చిన నాలుగవ విష్ణువర్ధనుడు క్రీస్తు శకం 771 806 తన కూతురు శీలమహాదేవిని రాష్ట్రకూట రాజు ధ్రువునికిచ్చి వివాహం చేశాడు. పశ్చిమ దక్కనులో రాష్ట్రకూటులు గట్టి జైన మత పోషకులు కనుక శీలమహాదేవి ప్రభావంతో నాలుగవ విష్ణువర్ధనుడు విజయనగరానికి దగ్గరగా ఉన్న రామతీర్థం పక్కన ఉన్న పవిత్ర గురుభక్త కొండ, దుర్గమ్మ కొండలలో ఉండే జైన విద్యా కేంద్రాలను పోషించాడు. ఈ పై పేరాని మళ్ళీ చదవండి. వేంగి చాళుక్యులలో కెల్లా జైన మతానికి ఎంతో మేలు చేసినవాడు రెండవ చాళుక్య భీముని కొడుకు వారసుడు అయిన రెండవ అమ్మరాజు. క్రీస్తు శకం 945-970. బ్రాహ్మణ బిరుదం. పరమహేశ్వరుడని చెప్పుకున్న అతని కుటుంబ సభ్యులు, రాజ్యములోని ఉన్నతాధికారులు, సామంతులు, రాజులు, నాయకులు జైనమతావలంబులయ్యారు. అతని కలుచుంబర్రు శాసనం పశ్చిమ గోదావరి జిల్లాలోని ఇప్పటి కంచుమర్రు. తన వేశ్య గణిక ప్రార్థనపై సర్వలోకాశ్రయ జినాలయ భోజనగృహ మరమ్మతుల కోసం అడ్డకలి గచ్చ వలహరి గణానికి చెందిన అర్హనంది అనే జైన గురువుకు ఆ ప్రదేశాన్ని దానంగా ఇచ్చినట్లు చెప్తుంది. బహుశా చామికాంబ అర్హనంది సామాన్య శిష్యురాలు, శ్రావకి అయి ఉంటుంది. అదే రాజుకు చెందిన మలయంపూడి తామ్రపత్రాలు ధర్మపురి ప్రకాశం జిల్లాలోని ఇప్పటి ధర్మవరం కి చెంది దక్షిణంగా ఉన్న కటకాభరణ జినాలయానికిచ్చిన కానుకకు పునర్నవీకరణం చేసినట్లు చెప్తాయి. అతని సామంత నాయకుడు దుర్గరాజుకు కటకాభరణుడన్న బిరుదు ఉండేది. ఆ దుర్గరాజు అభ్యర్థన మేరకే రాజుపై దానాన్ని అనుగ్రహించినట్లు ఆ తామ్రపత్రాల నుండి విదితమవుతుంది. నందిగచ్చ కోటిమాడువ గణానికి చెందిన యాపనీయ సంఘపు శ్రీమద్ ఇంద్రదేవముని ఆ జినాలయ మఠాధిపతి ఆయనను ప్రతిహార మహిమ అద్భుతాలను నిర్వహించే శక్తి కలదని, ప్రపంచంలోని శ్రేష్ఠ వర్గమంతా ఆయన్ని ప్రశంసిస్తారని వాటిలో చెప్పారు. అలాగే ఆ రాజు మచిలీపట్నం తామ్రపత్రాలు పెదగలిడి పర్రు గుంటూరు జిల్లా పెదగదిలవర్రు దానాన్ని నమోదు చేస్తాయి. విజయవాడలో రెండు జినాలయాల నిర్మాణానికి అతని సేనానులు భీమ నరవాహనులు అర్ధంచగా ప్రభువు ఆ దానం చేశాడు. ఆ జినాలయాల నిర్మాణానికి అతని సేనానులు భీమ నరవాహనులు అర్ధంచగా ప్రభువు ఆ దానం చేశాడు. ఆ తామ్రపత్రాలు స్థానిక నాయకుని చరిత్రపై ఎంతో వెలుగును ప్రదర్శిస్తాయి.
నరవాహుని పుత్రుడైన మేలపురాజు ప్రశంసాపాత్రమైన గుణాలు కలిగి మానవదేవ బిరుదాన్ని వహించారు. అతని భార్య మేడాంబ జిన ప్రభువుకు గట్టి అనుయాయి. వారి పుత్రులే భీమ, నరవాహనులు. వారు కూడా జైన ధర్మం పట్ల భక్తి శ్రద్ధలు ఉన్నవారే. ప్రఖ్యాత చంద్రసేనుని శిష్యుడైన జయసేనుడు మఠాధిపతి, సకల శాస్త్ర పారంగతుడు అని జయసేనుని గురించి చెప్తారు. ఈ ఉదాహరణ వల్ల అమ్మరాజు తన దేశంలోని అన్ని మతాలకు ప్రాపకం కలిగించాడని మనకు స్పష్టమవుతుంది. ఈ పేరాను కూడా బాగా బాగా చదవాలి. తొలి మధ్యయుగంలో జైన మతం వర్ధిల్లుతున్న దశలో ఉందని తెలంగాణలోని భిన్న ప్రదేశాలలో లభ్యమైన శాసనాలు చెప్తాయి. తెలంగాణలో జైన మతానికి రెండు పెద్ద రాజవంశాలు రాష్ట్రకూటులు, వేములవాడ చాళుక్యుల నుండి ఆదరణ లభించింది. ఆంధ్ర, కర్ణాటక దేశంలో జైన మతం నిజంగానే రాష్ట్రకూటుల కాలంలో పతాక స్థాయికి చేరుకున్నదని సాహిత్య శాసన ఆధారాలు వెల్లడిస్తున్నాయి. ఈ కాలంలో ఎంతోమంది జైన రచయితలు ఎన్నో అమూల్యమైన గ్రంథాలను వివరించారు. సదాశివపేట, మెదక్ జిల్లా తాలూకా మల్లికార్జునపల్లిలో ఉండే జైనులు మొదటి అమోఘవర్షుని ప్రాపకం పొందారు. క్రీస్తు శకం 846 నాటి ఓ శాసనం పిప్పరికి చెందిన ఒక పెర్మనడి దేవరయ్య మునిపల్లి గ్రామంలోని జినాలయానికి కానుకలిచ్చినట్లు తెలియజేస్తుంది. జైన శ్రమణులు పేర్లకు సామాన్యంగా ముని పదం జోడిస్తారు. అలాగే ఈ మునిపల్లి వచ్చినట్లు అనిపిస్తుంది. అమోఘవర్షుని కొడుకు వారసుడు అయిన రెండవ కృష్ణుడు కూడా భక్తి తత్పరతలున్న జైనుడు. ఆంధ్రదేశంలో జైన కేంద్రాలకు రెండవ కృష్ణుడు దానమిచ్చిన దాఖలు లేనప్పటికీ తన తండ్రి నిర్వహించిన జైన కేంద్రాలకు ఇతను తన ప్రాపకాన్ని అందించి ఉండవచ్చు. రెండవ కృష్ణుని వారసుడైన మూడవ ఇంద్రుడు క్రీస్తు శకం 1913 క్రీస్తు శకం 913 922 కూడా గొప్ప జైనమత పోషకుడు. అతని కాలంలో నిజామాబాదు జిల్లాలోని బోధన్, కడప జిల్లాలోని దానవులపాడు చక్కటి జైన తీర్థాలుగా విలసిల్లుతుండేవి. మూడవ గోవిందుడు, నాలుగవ గోవిందుడు ఈ వంశానికి చెందిన ఇతర రాజులు కూడా జైన సిద్ధాంతాల పట్ల ప్రభావితులయ్యారు. వారు జినాలయాలు నిర్మించి వాటి నిర్వహణ కోసం దానాలను చేశారు. రాష్ట్రకూట వంశంలో చివరి గొప్ప రాజైన మూడవ కృష్ణుడు, అతని సామంతులు కూడా జైన మత పోషకులు. మాన్యఖేటలోని మూడవ కృష్ణుని ఆస్థానంలో ఆంధ్ర పండితుడు గజం గజంకుశుడు, పొన్నలాంటి కవులు ఉండేవారు. ఈ వంశంలో చివరి రాజు నాలుగవ ఇంద్రుడు. సల్లేఖన అనే జైన వ్రతం ద్వారా క్రీస్తు శకం 982 మార్చిలో అతను మృత్యువును ఆహ్వానించినట్లు మనకు తెలుస్తుంది. విజయవంతులైన రాష్ట్రకూట సేనలు బంకెయ, కొందవే, శ్రీ విజయులు గాఢ విశ్వాసం కలిగిన జైనులని తెలుసుకోవడం ఆశ్చర్యం కలిగించే విషయం. తన ప్రభువుల లాగానే వేములవాడ చాళుక్యులు కూడా నిజానికి గొప్ప జైన పోషకులు. వేములవాడ చాళుక్యుల తొలి రాజధాని బోధన్ గొప్ప జైన కేంద్రం. బోధన్లో 525 విల్లువ ఎత్తున బాహుబలి లేక గోమటుని శిల్పం ఉండేదని, దాన్ని చూసిన చాముండరాయుడు శ్రవణబెళగొళలోని గోమటేశ్వరుని ప్రతిమ నిలపటానికి స్ఫూర్తి పొందాడని శ్రవణ బెళగొళలోని ఓ శాసనం చెప్తుంది. బోధన్లోని దేవల్ మసీదు రాష్ట్రకూటుల కాలంలో ఓ జినాలయం. ఆ స్తంభాలపై జైన ప్రతిమలున్నాయి. వేములవాడ చాళుక్య రాజులలో రెండవ ఆసరికేసరి క్రీస్తు శకం 930 955 చెప్పుకోదగిన వ్యక్తిత్వం కలిగినవాడు. కన్నడంలో మొదటి గొప్ప కవి విక్రమార్జున విజయం రచించిన పంపకవిని ఈయన పోషించాడు. భీమన్నయ్య అబ్బనబ్బే దంపతుల కొడుకు పంపడు. వేంగినాడులో వంగిపర్రు వారి మూలస్థానం. కూర్యాల శాసనం నుండి మనకీ విషయాలు తెలుస్తాయి. శాసన ముఖ్యోద్దేశం జినవల్లభుని ధర్మకార్యాలను వక్కాణించడం. ఈ జినవల్లభుడు కన్నడ కవి ఆదిపంపని ఇప్పటి వరకు తెలియని సోదరుడు. సోదరుడు పంపని వలె ఇతడు కూడా జైన మతావలంబి అయి కరీంనగరు జిల్లా కుర్యాల గ్రామంలో బొమ్మల గుట్టపై తీర్థంకరులందరి విగ్రహాలను చక్రేశ్వరిని చెక్కి త్రిభువన తిలక అనే జినాలయాన్ని నిర్మించాడు. పంపని లాగానే జినవల్లుడు కూడా గొప్ప కవి అని అంటారు. ఈ కుటుంబంలోని చివరి గొప్ప రాజు బద్దెన. అతడు జైనమతం పట్ల ఎంతో మొగ్గు చూపేవాడు. గౌడ సంఘానికి చెందిన తన గురువు సోమదేవ సూరి కోసం రాజధాని లంబూలవాటిక ఇప్పటి వేములవాడలో శుభధామ జినాలయమన్న పేరుతో ఓ జైన ఆలయాన్ని రెండవ బద్దెగ నిర్మించినట్లు కరీంనగర్ జిల్లా వేములవాడలోని రాజరాజేశ్వరాలయం ఆవరణలో కనిపించే ఓ జైన ప్రతిమ ఆసనం మీద ఉన్న శాసనం తెలుపుతుంది. బద్దెగ కొడుకు మూడవ అరికేసరి క్రీస్తు శకం 966 973 కూడా జైన మతస్థుడే. శుభధామ జినాలయ మఠాధిపతి అయిన సోమదేవ సూరి రేపాక 12 సబ్బి 1000కి మధ్య ఉన్న వనికడ్గువులు గ్రామాన్ని మూడవ అరకేసరి దానంగా ఇచ్చినట్లు అతని పర్భణి తామ్రపత్రాలు శకవర్షం 888 నాటివి మనకు తెలుపుతాయి. నిజానికి సోమదేవ సూరి ఎంతో పేరెన్నికగన్న పండితుడు. యశస్తిలక, చంపు, నీతివాక్యామృత, స్యాద్వాదోపనిషత్తు లాంటి ఎన్నో సంస్కృత గ్రంథాల రచయిత కూడా. తార్కిక చక్రవర్తి, కవికుల రాజు అన్న బిరుదులను ఆయన వహించాడు. రాష్ట్రకూటుల కాలంలో కొనుపాక జైన కేంద్రంగా వెలుగు చూసింది. మహావీర, నేమినాథ ఆలయాలు బహుశా తొలికాలపు ఆలయాలై ఉంటాయి. మేసపాస గణగచ్చ కానూరు కేంద్రమది. మహబూబ్నగర్ జిల్లా గంగాపూర్ మండలంలోని అల్వాన్పల్లిలో ఒక ఇటుక జినాలయం ఉంది. అది పాక్షికంగా శిథిల స్థితిలో ఉంది. క్రీస్తు శకం 10వ శతాబ్దానికి చెందినది. ఈ కట్టడానికి సమీపంలోనే 1971లో రెండు ఆలయాలున్నాయి. తవ్వి వెలికి తీయడం జరిగింది. ఇవి ఉప మూలాధారంపై కట్టిన గర్భాలయం నడవ మండపాలతో కూడా ఉన్నది. నడవ మండపాలతో కూడి ఉన్నది. క్రీస్తు శకం 10వ శతాబ్దానికి చెందిన తలలేని మహావీరుని విగ్రహం కూర్చున్న స్థితిలో అక్కడ కనుగొనడం జరిగింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ మండలం ఎల్లకొండలో గుహాలయాలను ఈ మధ్య కనుగొనడం గమనించదగినది. కొండపైని గుహాలయాలలో జైన శిల్పాలున్నాయి. వాటిని క్రీస్తు శకం 10వ శతాబ్దం నాటివని చెప్పారు. శిల్పాలలో నిలబడి ఉన్న పార్శ్వనాథుని విగ్రహం ప్రకాశక్తహరం. మహబూబ్నగర్ జిల్లా వీపనగండ్ల మండలం సంగవరంలో జైన ప్రతిమలున్న శిథిలాలయముంది. వీటిలో కాయోత్సర్గాసనంలో పార్శ్వనాథుని విగ్రహం వెనక నాగరాజు ఆకర్షణ కలిగించేటటువంటి వాటిని క్రీస్తు శకం 10వ శతాబ్దానికి చెందినవని చెప్తారు. అలా తెలంగాణ ప్రాంతంలో జైనం వేములవాడ చాళుక్యుల దాతృత్వం, ఉదార ప్రోత్సాహంతో దీర్ఘకాలం పరిఢవిల్లింది. వారి ఆస్థానంలో వారి పోషణ కింద గొప్ప జైన పండితులు పంపడు, అతని సోదరుడు జినవల్లభుడు, సోమదేవ సూరి లాంటి వారు విలసిల్లారు. నిస్సందేహంగా ఎన్నో జైన మఠాలు ప్రముఖ విద్యా కేంద్రాలయ్యాయి. రాష్ట్రకూటులు, గాంగులు సామంత కుటుంబాలయ్యని నోలంబ పల్లవులు ఆధ్వర్యంలో జైనం పరిఢవిల్లింది.
బానవాడిలో తిరుమలై, వల్లమలై చిత్తూరు జిల్లా లోని జైన కేంద్రాలు గొప్ప కేంద్రాలుగా వెలుగొందాయి. అజ్జనంది ప్రాముఖ్యతను గూర్చి 9వ శతాబ్దపు వల్లమలై శాసనం ప్రస్తావిస్తుంది. తన గురువుల శిల్పాలను వల్లమలైలో ఆయన చెక్కించాడు. జైనుల శిలా ఆవాసాలు, కొన్ని ఆలయ కట్టడాలు చిత్తూరు జిల్లాలోని కన్నికాపురం, నగరి, ఇరికింపట్టు, తుంబూరు, నిండ్ర, నల్లత్తూరు, చంద్రగిరి, అరంగోళం లాంటి ప్రదేశాలలో కొన్ని జైన శిల్పాల వల్ల ఇక్కడ జైన మతం తొలి మధ్యయుగ కాలంలో అవలంబించే వారని తెలుస్తుంది. సల్లేఖన దీక్షను వీక్షించడానికి జైనమతానుయాయులు ఎంతోమంది గుంపులుగా రేనాడులోని దానవులపాడు, కడప జిల్లా పవిత్ర క్షేత్రానికి వచ్చేవారు. రాష్ట్రకూట వంశానికి చెందిన మూడవ ఇంద్రుని గొప్ప సేనాని శ్రీ విజయుడు సన్యాసాన్ని పాటించి తన జీవితాన్ని ఇక్కడ అంతం చేసుకున్నట్లు ఒక శాసనం తెలుపుతుంది. జమ్ములమడుగు తాలూకా కడప జిల్లా పెనికెలపాడులోని ఒక శిలా ఆవాసం సన్యాసి గుండు శ్రమణుల నుండి ఆ బండకా పేరు వచ్చింది. పై ఒక జైన శాసనం చెక్కబడి ఉంది. పంటలకు మేఘమన్నట్టుగా అభివర్ణితుడు, భవ్యుడు, ప్రత్యర్థుల చేత వణికింపబడనివాడు అయిన వృషభుడనే గొప్ప గురువు ఈ కొండపై ఉన్నట్లు అది చెప్తుంది. అనంతపురం జిల్లా రాయదుర్గంలోని జైన ప్రతిమల మూల వేదికపై రాష్ట్రకూటుల కాలానికి చెందిన కొన్ని శాసనాలు చెక్కబడి ఉన్నాయి. ఆ పైన చౌవీసి ప్రతిమల ఒక శిల్ప ఫలకం, నిశిది ఒక శాసనం చెక్కిన స్మృతి శిల్పం, పార్శ్వనాథుని విగ్రహం రాయదుర్గం కోటలో కనుగొన్నారు. రాష్ట్రకూటుల కాలంలో వర్ధిల్లిన అనంతపురం జిల్లా రాయదుర్గం కొండపై ఉన్న జైన విద్యాలయం ప్రస్తావనార్హం. కొండ వాలుల్లో 4 గుహలున్నాయి. వాటికి శిలా నిర్మితమైన తలుపులున్నాయి. వాటిపై సిద్ధుల ప్రతిమలు చెక్కి ఉన్నాయి. అది యాపనీయుల కేంద్రమని మూల సంఘానికి చెందిన చంద్రభూతి యాపనీయ సంఘానికి చెందిన చంద్రసేనుని గూర్చి ఒక శాసనం చెప్తుంది. శిల్పుల పేర్లు కూడా ప్రసక్తమయ్యాయి. బండల మీద విద్యాలయాన్ని చెక్కడం అక్కడి అద్వితీయ దృశ్యం. ఎదురుగా పుస్తకాల నుంచే దిమ్మె, విద్యార్థులు, ఉపాధ్యాయుడి బొమ్మలు, బండలు 3 భిన్న ప్రాంతాల్లో చెక్కి ఉండడం ఎంతో ఆసక్తిదాయకం. విద్యార్థుల్లో స్త్రీలు కూడా ఉన్నారు. యాపనీయులు స్త్రీలను కూడా చేర్చుకుని వారికి జైన సిద్ధాంతాలను నేర్పారు. బండలపై జైన తీర్థంకరుల బొమ్మలు కూడా చెక్కి ఉన్నాయి. ప్రాచీన లేఖ శాస్త్ర కళా లక్షణాలను బట్టి ఈ కేంద్రం క్రీస్తు శకం 9వ శతాబ్దానికి చెందినదని చెప్పవచ్చు. నెమళ్ళ తిప్ప అని పిలిచే మైలవరం డ్యాంలోని కొండపై ఎన్నో శిలా ఆవాసాలు చెక్కబడి ఉన్నాయి. తీర్థంకరుల బొమ్మలు, ఎన్నో చిత్రాలు, చక్రం, స్వస్తిక, తీర్థంకరులు, శాసనదేవి మొదలైనవి గమనించదగ్గవి. ఈ శిలా ఆవాసాలు తొలి చారిత్రక కాలం నుండి జైనుల నివాస స్థానానికి ఇవన్నీ వెల్లడిస్తాయి. రాష్ట్రకూటుల కాలంలో దానవులపాడు అభివృద్ధి చెందడంతో ఈ ప్రాకృత ఆశ్రయాలకు జనావాసాలకు మధ్య అన్యోన్య సంబంధాలు ప్రబలమయ్యాయని తెలుస్తుంది. నోలంబ పల్లవుల కాలంలో మడకశిర ప్రాంతం జైన మతం బాగా వర్ధిల్లిన కేంద్రమైంది. ఆ కుటుంబపు ముఖ్య నాయకుల మొదటి మహేంద్రుడు, అతని కొడుకు అయ్యప్ప, రెండవ ఇరుంగోల, అతని రాణి ఆలుపాదేవి జైనమత ఉదార పోషకులు. మహేంద్రుడు, అతని కొడుకు అయ్యప్ప తపస్సుల అన్నదానం కోసం బసదిని కానుకగా ఇచ్చినట్టు హేమావతి శాసనాలు చెప్తాయి. నోలంపల్వ కుటుంబానికి చెందిన భోగదేవ చోళ మహారాజు కెంజేరు, అనంతపురం జిల్లాలోని ఇప్పటి హేమావతి కెంజేరు నుండి పాలన చేస్తుండగా ఓ ప్రఖ్యాత జైన గురువు పద్మ ప్రభామలధారి అక్కడ నివసించేవాడని పాత శివరం శాసనం తెలుపుతుంది. కుందాచార్యుని సమయానుసార లేదా నియమానుసారపై ఆయన వ్యాఖ్యానం చేసి రాశారు. నోలంబ పల్లవుల ప్రాపకంలో కర్నూలు జిల్లాలోని చిప్పగిరి, అనంతపురం జిల్లాలోని హేమావతి, అమరాపురం, శివారం, తమ్మడహల్లి గొప్ప జైన తీర్థాలుగా విలసిల్లాయి.